This video is only made for A Telugu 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 అరే అరే ఓకే ఓకే. ఇందులో చూపించిన పాత్రలు, సన్నివేశాలు కేవలం మిమ్మల్ని హాస్యపరు ఏ నీ అబ్బా సోది చెప్పు. ఓకే ఓకే ఇందులో ఉన్న సన్నివేశాలు గిన్నివేశాలు అన్నీ నవ్వుకోండి నవ్వుకోండి, మంచిగా హ్యాపీగా తినడే పండుడే. ఓకే చలో స్టార్ట్ చేద్దాం. ఏంది తమ్ముళ్ళు ఇట్లా ఆడితే ఎట్లా? నేను మిమ్మల్ని ఎక్కడికో తీసుకుపోదాం అనుకుంటున్నా, మీరేమో ఇక్కడనే ఉంటా అంటుర్రు. అరే ఉత్తనే గెలిచే మ్యాచ్ గంత ఘోరంగా ఓడిపోతురా. అవు రోహిత్ భయ్యా, పోరాలు చక్కగా ఆడలేదు, జర్ర స్కోరు ఇంకొంచెం గుంజుంటే నేను వచ్చి ధోనిలాగా ఫినిష్ చేద్దాం అనుకున్నా. అయినా నువ్వేంద్రా భయ్ బ్యాటింగ్ పోయి కొట్టకుండా ఏదో యాషెస్ ట్రోఫీలా ఆడినట్టు టెస్ట్ మ్యాచ్లో టిక్కు టిక్కు అని ఆడి డాట్ బాల్ చేస్తావేందా? ఏం లేదు బాయ్, ఫస్ట్ పిచ్చిని అర్థం చేసుకొని కొడదాం అనుకున్నా. గా రబాడాగాడు ఉన్న ఊపుకి ఇసురు మింగుతాడు అనుకున్నా. వాడేమో చిన్న పిల్లగానికి వేసినట్టు మెల్లగా వేసి నన్ను కమిట్ చేసిండు బాయ్. అట్లా క్యాచ్ ఇచ్చేసిన నేను నా బతుకాగంగాను. ఇస్తావయ్యా, ఎందుకు ఇయ్యవు? అసలు నీకు క్యాప్టెన్సీ ఇచ్చి తప్పు చేసినాం మేము. నువ్వు లాస్ట్ వరకు ఉండి మాకు సాధిస్తావు అనుకుంటే ఎప్పుడు హ్యాండ్ ఇస్తావేందా? ఏ చెప్తున్నా, ఈసారి కప్పు ముంబైకి ఇప్పకపోతే నిన్ను క్యాప్టెన్సీ తీసేసి మళ్ళా నేనే చేస్తా. అవ్వనా, నేను కూడా చూస్తున్నా, ఈసారి క్యాప్టెన్ కాగానే రేంజ్ పెరిగిపోయినట్టు చేస్తుండు. అవును హార్దిక్, నువ్వు క్యాప్టెన్ అయినాక ఒక్క మ్యాచ్ అయినా గెలిపించినావా? నువ్వు గెలిపిస్తాం సూర్య బాయ్, నా టైం కూడా రావాలిగా. టైం వచ్చినప్పుడు మీరు ఎవ్వరు అవసరం లేదు నాకు. బౌలింగ్ నేనే వేసుకుంటా, బ్యాటింగ్ నేనే ఆడుకుంటా, మీకు ఛాన్స్ అయ్యా. ఈ ఏతులకేం తక్కువ లేదా నీకు? మ్యాచ్ గెలిపిరా నాయనా అంటే సొల్లంతా చెప్తున్నావు నీ సోది. అన్నా ఇది సొల్లు కాదే, నా లోపలున్న బాధనే. ఏ నీ బాధపాడు అనుకోవా. అవ్వా రికల్టను, నీ సంగతి ఏందా? గట్ట ఆడితే ఎట్లా? నువ్వు అసలు సపోర్ట్ ఇస్తావా ఇయ్యవా మాకు? బాయ్ ఇప్పుడే వచ్చినాగా బాయ్, జర్ర టైం పడుతుంది బాయ్, పుంజుకోవాలిగా నేను కూడా. మా సౌత్ ఆఫ్రికా పిచ్ల మీద ఆడి ఆడి అలవాటు అయిపోయింది రోహిత్. ఈసారి చూడు నెక్స్ట్ మ్యాచ్లో నీకు మంచి సాధిస్తా. జల్ది అలవాటు చేసుకో, లేకపోతే ఆ ముఫకాడు ఉన్నాడు చూడు మీ దాంట్లో పొరడు, గట్ట అయిపోతుంది నీ బతుకు, ఆగమాగం అయిపోతుంది. ఏమంటున్నా? అట్లనే రోహిత్, నాకు మంచి ఓపెనింగ్ జోడి అంటే ఆ ఇషాన్ కిషన్ గాడేవా. వాడు నేను ఓపెనింగ్ దిగుతుంటే ఆపోజిట్ టీం వాళ్ళ గజ్జలు వణికేటివే తెలుసా? అవ్వనా, వాడు సన్ రైజర్స్లో గజ్జలు వణికిపిస్తున్నా, కానీ ఈడ నువ్వే వణికిస్తలేవన్నా. ఏ ఏయ్, ఏమన్నావు? అరే నువ్వు నాకే పంచులు వేస్తున్నావు, అరే పెద్దోనివి అయిపోయినావు అనుకుంటున్నావు బేటా. నువ్వు టీమిండియా టీంలో దొరుకుతావుగా, అప్పుడు నల్లిని నలిపినట్టు నలిపేస్తారా నిన్ను. ఎందుకన్నా గట్ల పగబడతావు? జర్ర నువ్వు కూడా జర మాకు సాధిస్తే మేము కూడా ట్రై చేస్తాం. ఏయ్ ఎక్కువ మాట్లాడకురా రే, నేను ఏడా సాధియాలో ఆడిస్తారా. ఎట్లా గెలిపించినా ఛాంపియన్ ట్రోఫీ ఎట్లా గెలిపించినా, ఒక్కటే మ్యాచ్ అన్న కప్పు వచ్చేసింది. అయినా మన బౌలర్లు అంత మంచిగా బౌలింగ్ చేసి అంత కష్టపడితే వాళ్ళ కష్టం మొత్తం వృధా అయిపోయిందే. మన లోపల ఉన్న టాలెంట్ మొత్తం ఉపయోగించినాం బాయ్. మన పోరలు కూడా బాగానే చేసారు. ఏం చేస్తాం, అప్పుడప్పుడు ఇట్లా ఇదే మ్యాచ్లు. అరే మీది తప్పేం లేదు బాయ్, అంతా మాతోనే వచ్చి పడ్డది. ఈ అమ్మ గెలిచే మ్యాచ్ ఓడిపోయినాం బాయ్, ఆ బాధ నాకు ఇంకా పోతలేదు బాయ్. అరే పోనీలే అన్న, మనం ముంబై వాళ్ళ గురించి తెలిసిందే కానా నీకు. ఫస్ట్ ఐదారు మ్యాచ్లు పోగొడతాం, మనకు అలవాటేగా. అట్లా ఓడిపోయినా కానీ కప్పులు లేపే దమ్ము మనకే ఉందన్న. మర్చిపోయినా మన పాత రోజులు. అది కూడా కరెక్టే అనుకో, కానీ ఇంకా అప్పుడు అంటే అట్లా ఉండే తిలకు, ఇప్పుడు అట్లా లేదు పరిస్థితి. అట్లా అనుకుంటే మనకు మొదలకే మోసం వస్తుంది. అంత దూరం తెచ్చుకోకుండా ఉంటే మనకే మంచిది కదా. అవ్వనా, అది కూడా వాస్తవమే. ఏ నువ్వు మాట్లాడకు మళ్ళా, నువ్వు మళ్ళా నాకు మళ్ళా పిలకలు టచ్ అయితే చూసుకో. నెక్స్ట్ మ్యాచ్ ఎట్లయినా గెలిపించాలి నువ్వు, లేకపోతే మామూలుగా ఉండదు చెప్తున్నా. పోనీలే రోహిత్ బాయ్, నెక్స్ట్ మ్యాచ్ నుంచి మనం విన్నింగ్ స్ట్రీక్ మొదలు పెడదాము. ఇప్పటికైతే లైట్ తీసుకో, పోదాం పారీగా. నువ్వు చెప్తున్నావు నాగుతున్నావు సూరి, నడు పోదాం. అమ్మయ్యా బతికిచ్చారు తిలకు సూర్య, ఇట్లనే నాకు అప్పుడప్పుడు హెల్ప్ చేయరా. ఏమో తట్టుకోలేకపోతున్నా నేను ఇది. కమాన్ గైస్, ఈ మ్యాచ్ గెలిచేసినాం. ఇలానే ఆడి మనం ఈ ipl కప్ ఎలాగైనా కొట్టేయాలి, దుమ్ము దులిపేయాలి. అరే గిల్ బాయ్, చూసినావుగా నా లాస్ట్ సిక్స్ ఎట్లా కొట్టిండు. ఇంకా మీకు టెన్షన్ అవసరం లేదు, మీ వెనకాల నేనున్నా, మీ ఇష్టం వచ్చినట్టు ఆడుర్రే, నేను తీసుకుపోతా స్కోర్. ఆ రషీద్ బాయ్, నువ్వు కూడా ఇట్లనే మెయింటైన్ చేయి బాయ్. అవు సిరాజ్ బాయ్, ఏమన్నా బౌలింగ్ చేసినావా, దుమ్ము దులిపేసినావు పో. అయినా నీ లోపల ఇంత కసేడ దాపెట్టినావు బాయ్, లోపల రగిలిపోతుంది గిల్లు. ఇది నా లోపలున్న సగం ఫైరే. మనం ఎప్పుడైతే ఆర్సీబీ తోటి ఆడతామో అప్పుడు చూపిస్తా నా లోపలున్న వైల్డ్ ఫైర్. ఇట్లనే మెయింటైన్ చేయి బాయ్, నువ్వు ఒక్కనివి మంచిగా సపోర్ట్ చేస్తే మనల్ని కొట్టే మొగడే ఉండడు గ్రౌండ్లా. చూసావుగా తమ్ముడు ఈ సిరాజ్ గాడు ఆడించే ఆట, మనతో ఆట పులితో వేట, వద్దురా బేటా.
ఏం బాయ్స్, నన్ను మర్చిపోకండి, నా వల్లనే గెలిచిరు మీరు. అవ్వనా గట్లా అన్నవేందన్నా నువ్వు, గంత సింపుల్గా అవుట్ అయినవేందా అన్న? అరే మీరు ఎవర్రా తమ్ముళ్ళు, నా వాళ్ళే కదా. అయినా మీ మీద కొట్టబుద్ధి కాలే తమ్ముడు, అందుకే మిమ్మల్ని వదిలేసిన. నీకు చక్కగా నీకు రాలేదు కానీ మెల్ల మా మీద దోషేస్తున్నావేంది ఆర్దిక్కు? అరే అట్లా కాదు సిరాజ్ బాయ్, రెండు సంవత్సరాలు వీళ్ళతోనే అన్న, అట్లాంటిది ఇప్పుడు వీళ్ళ మీదనే కొట్టాలంటే నా మనసు ఒప్పుకోవట్లే బాయ్. ఏం బ్రో, నీ లోపల ఈ యాంగిల్ కూడా ఉందా? ఇదే యాంగిల్ ఆ నీతా అంబానీకి తెలవాలి, నీకు బ్యాంగిల్ లేసి మరి ముంబై రోడ్లో ఉరికి పిచ్చి కొడుతుందా చూసుకో మళ్ళా. ఏహే గట్లెందుకు చేస్తా బాయ్, ఏదో మన పొరలే కదా అని జర ఖుషి చేస్తున్నా. నువ్వు అట్లా గరం అయ్యి లేనిపోయిన ఐడియాలకు అంబానీ వాళ్ళకి ఇయ్యకు. నేను ఐడియాలు ఇచ్చే అవసరమే లేదు, నువ్వు కానీ అంబానీ వాళ్ళ కళ్ళల్లో పడాలి, నీకు ఉంటుంది చూసుకో మళ్ళా, చెక్కి చెక్కి పెడతారు. అవు రోహిత్ బాయ్, అట్లా అయినా అవుతుంది, ఇప్పటి నుంచి జర దగ్గర పెట్టుకొని చేస్తా, ఈసారి ఎట్లయినా గెలిపిస్తా మన టీంని.
చూసినావా ఆ గిల్లు వాళ్ళ ప్లానింగ్ ఎట్లున్నదో? మనం కూడా ఇప్పటి నుంచి ఎవరిని నమ్మొద్దు, మన ఆట మనం ఆడాలి. నెక్స్ట్ మ్యాచ్ ఎట్లయినా మనమే గెలవాలి, కప్పు కూడా గెలవాలి. అవును సిరాజ్ బాయ్, వాళ్ళని నమ్మితే మనమే మోసపోతాం. జల్దీ ipl కప్పు కొట్టి నా సారా పాపని పెళ్లి చేసుకోవాలా, మస్తు లేట్ అయిపోతుందా పెళ్ళికి. అవు గిల్లు, MUMBAI INDIANSకి నువ్వే అల్లుడుగా బిల్లు మర్చిపోయినావు. ఏం కాదు, ఈసారి మనం కప్పు కొడుతున్నాం, నీ పెళ్ళికి అందరం కలిసి దుంకుతున్నాం. ఓకేనా గిల్లు? మీ అందరూ ఆశీర్వదిస్తే అది ఎంత పనా. నాకు బాగా సిగ్గవుతుందా ఎందుకు? ఛీ, పోరి బాయ్ మీరు.
హే గాయ్స్, ఇలాంటి వీడియోలు మన దగ్గర నుంచి రోజు వస్తూనే ఉంటాయి. అవన్నీ మిస్ కాకుండా చూడాలనుకుంటే అందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఆల్ బటన్ ఆన్ చేసుకొని, ఇంట్లో తిని పడుకొని మళ్ళీ లేచి మళ్ళీ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. ఎందుకంటే చూసుకోవడంలో తప్పు లేదు, అంతే కదా. Okay guys, see you in the next video. Bye bye.